Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. ఈరోజైతే కొంచెం డిఫరెంట్గా బ్రేక్ఫాస్ట్ తినాలి అని అనుకునే వాళ్లకు మన ఇంట్లో చేసిన ఈ అటుకుల వెరైటీని అయితే చూపిస్తూ ఉన్నాను. చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సరే డిఫరెంట్గా ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేసుకోవాలి, బోర్ కొడుతుంది అన్నప్పుడు ఇలా ఒకసారి అయితే అటుకులతో అయితే ట్రై చేయండి. ముందైతే నేను ఇక్కడ కొంచెం మందంగా ఉండే అటుకులను అయితే తీసుకున్నానండి. అంటే మనకు అటుకుల్లో మొత్తంగా 3 వెరైటీలు అయితే దొరుకుతాయండి. ఆన్లైన్లో వచ్చేసి థిక్ పోహా, మీడియం పోహా, థిన్ పోహా అనేసి 3 వెరైటీలు అయితే దొరుకుతాయి. ఇవి ఫస్ట్ క్వాలిటీ అనమాట. అంటే కొంచెం మందంగా ఉండే అటుకులు అనమాట. వీటిని నానబెడితే మనకు సేమ్ బొరుగులు లేదా రైస్ లాగానే ఉంటాయి. అవి అయితే ఒక 3 గ్లాసుల వరకు తీసుకుంటూ ఉన్నాను. అంటే మన క్వాంటిటీని బట్టి ఎన్నైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ 3 గ్లాసుల వరకు అటుకులను తీసుకొని వీటిని 1-2 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే దీంట్లో చాలా డస్ట్ అనేది మనకు ఉంటుంది కాబట్టి అటుకులను ఎప్పుడు కూడా బాగా 2-3 సార్లు వాష్ చేసుకున్నామంటే దానికి ఉండే డస్ట్ అంతా పోతుంది. ఇవి మందపాటి అటుకులు కాబట్టి ఒక అరగంట నుంచి గంట పాటు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్నామంటే మనకు ఇవి బాగా నానిపోతాయి. మనం ఏ విధంగా అయితే ఉగ్గానికి బొరుగులు నానబెట్టుకుంటామో అదే విధంగానే ఈ మందపు అటుకులను అయితే నానబెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక దాంతో పాటే నేను ఇక్కడ చింతపండు రసాన్ని కూడా ఇలాగా ఒక అరచెక్క నిమ్మకాయ అంతా చింతపండును కూడా నానబెట్టుకుంటూ ఉన్నాను. అంటే పులుసు అటుకులు చేస్తూ ఉన్నానండి ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే. అటుకులతో మన ఇంట్లో 2-3 రకాలుగా అయితే బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తానండి. ఇక ఈరోజు అయితే ఒక రకం అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. ఇక బాగా నానిపోయిన అటుకులను నీళ్ళు ఏమీ లేకుండా ఈ విధంగా గట్టిగా పిండి ఒక బౌల్లోకి అయితే వేసుకుంటూ ఉన్నానండి. ఇక వేసుకున్న అటుకుల్లోకి చింతపండు రసాన్ని కూడా బాగా తీసేసి ఈ అటుకుల పైన అంతా కూడా చింతపండు రసాన్ని వేసుకోవాలి. వేసుకొని ఈ చింతపండు రసము అటుకులకంతా బాగా పీల్చుకునే విధంగా బాగా కలుపుకోవాలండి. లేదా మీ ఇంట్లో ఆల్రెడీ మనం చింతపండు రసాన్ని తీసి పెట్టుకుంటూ ఉంటాం కదా, అలాగా చింతపండు రసం ఉన్నా కూడా కొంచెం వేడి నీళ్ళని వేసుకొని పలచగా చేసుకొని ఇలాగా అటుకుల్లోకి కూడా వేసుకోవచ్చండి. ఇక ఇలా వేసుకున్న చింతపండు రసం మొత్తం అటుకులకంతా పట్టుకునే విధంగా ఒకసారి అటుకులను అంతా కలుపుకోవాలి.
చింతపండు రసాన్నంతా అటుకులకు పట్టించిన తర్వాత స్టవ్ పైన ఒక మందపాటి ప్యాన్ అయితే ఉంచుకోవాలి. ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని అయితే వేసుకుంటూ ఉన్నానండి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటే మరింత రుచిగా ఉంటుంది పులుసు అటుకులు. మీరు కొంచెం తక్కువైనా వేసుకున్నా ఏం పర్వాలేదు. ఆయిల్ బాగా కాగిన తర్వాత మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పోపు దినుసులు అన్నీ కూడా వేసుకోవాలి. మీకు కావాలంటే ఇక్కడ పల్లీలు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయి అక్కడక్కడ మనకు ఈ పంట కింద తగిలి. ఇంకా కొంచెం కరివేపాకును కూడా వేసుకున్నామంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ముందుగానే కొంచెం సన్నగా ఉల్లిపాయ ముక్కలు అయితే తరిగి పెట్టుకోవాలండి. ఇక పోపు దినుసులన్నీ వేగిన తర్వాత ఇందులోకి ఉల్లిపాయ ముక్కలను కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఉల్లిపాయ కొంచెం మెత్తపడే వరకు మూతను ఉంచి కొంచెం మగ్గించుకోవాలి. ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొంచెంగా పసుపును కూడా వేసేసుకొని ఒకసారి అంతా కూడా కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం ఇంగువ, అలానే ముందుగానే చింతపండు రసం నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఈ అటుకుల మిశ్రమాన్ని కూడా ఇందులోకి వేసేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. తర్వాత మన రుచికి సరిపడినంత ఉప్పు, అలానే కొంచెంగా సాంబార్ పౌడర్ని ఇందులోకి వేసేసుకొని ఇవన్నీ కూడా బ్యాలెన్స్ అవడానికి కొంచెం బెల్లాన్ని కూడా వేసుకొని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మీ దగ్గర సాంబార్ పొడి కనుక లేకపోతే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, మీ రుచికి సరిపడినంత కారం పొడి, ఈ రెండు వేసుకొని కూడా ఈ పులుసటుకులు అయితే చేసేసుకోవచ్చండి. చాలా రుచిగా ఉంటాయండి. అంతా ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత నుంచి ఒక్క 5 నిమిషాలు లో ఫ్లేమ్లో బాగా మగ్గించుకోవాలి.
ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ఒకసారి మూతను తీసి అంతా కూడా మిక్స్ చేసుకొని ఇక సర్వ్ చేసుకోవడమేనండి. వేడి వేడిగా వెరైటీగా పులుసు అటుకులు అయితే ఇంట్లోనే రెడీ అయిపోతుందండి. దీన్నే సాంబార్ అటుకులు అని కూడా అంటారు. చాలా బాగుంటుందండి రుచి మాత్రం. ఒక్కసారి నేను చెప్పిన విధంగా అటుకులను కొంచెం వెరైటీగా ట్రై చేయాలి అనుకుంటే ఈ మెథడ్లో ఫాలో అయిపోండి. ఎలా కుదిరింది ఏంటి అనేది మీరే కమెంట్ చేసి చెప్తారు, అంత రుచిగా ఉంటుంది. మరో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.